చార్వాకులు తాయిగండా మతస్థులా? విపరీత వేదాంతులు, దొంగముట్టుల మాయలాడులు, భర్తల్ని వదిలేసిన భార్యలు, మొగుళ్ళు బతికుండగానే ఏళ్ల తరబడి పుట్టింట్లో ఉండే మగనాళ్లు, ముసలి పీనుగల్ని కట్టుకున్న పడుచు పెళ్ళాలు, రాత్రింబవళ్లు పాతివ్రత్య మంత్రాన్ని వల్లించే నెరజానులు, జారపురుషుల భార్యలు, పెళ్లిగాని కన్యలు, రుచిమరిగిన విధవలు, పరస్త్రీల సంపర్కం కోరే వెధవలు ఇత్యాది అమాంబాతు సరుకు నాస్తికత్వాన్ని ప్రేమిస్తారని నాటి స్వాముల వాళ్ళు, దొంగనోట్ల బాబాలు, పీఠాధిపతులు, కవి సామ్రాట్లు, రామభక్తాగ్రేసరులు, మాతృశ్రీలు ప్రచారం చేస్తున్నారు. పై జాబితాలో ఏకరువు పెట్టబడిన వాళ్ళు స్వాముల వాళ్ళ మఠాల్లో, మతపీఠాల్లో, బాబా శాంతి నిలయాల్లో, భజన సమాజాల్లో మనకు నిత్యం కనపడుతూ ఉంటారు. అంచేత ఈ ఊరకుక్కల మురుగుడికి జవాబు ఇవ్వాల్సిన అవసరం మనకేమాత్రం లేదు. చార్వాకుల మతం తాయిగండ మతమని ఈ లుబ్ధాగ్రేస చక్రవర్తులు ప్రచారం చేస్తున్నారు. తాయి అనగా తల్లి, గండ అనగా మగడు. తల్లిని విషయించే మతస్థులే చార్వాకులని వీరి ప్రచారం. అవునులే, ఏ పని చేసేవాడికి ఆ ఆలోచనే రావటం అత్యంత సహజం. సొంత కూతురైన సరస్వతిని స్వయాన తండ్రి అయిన బ్రహ్మ అమాంతం పెళ్లి చేసుకున్నాడు. అష్టాదశ పురాణాల్లో మనుమరాళ్లను ఏక్దం పెళ్లాడిన పరమ ఋషులు పురుషులు మనకి సాక్షాత్కరిస్తారు. సగం పెట్టిన తర్వాత మేనత్తనే విషయం జ్ఞాపకానికి వచ్చిన శ్రీకృష్ణ భగవానులు పదహారు వేల మంది జ్ఞోపికా స్త్రీలతో శారదా పున్నమి రాత్రులలో కామకేళి విలాసాలు జరిపిన శ్రీకృష్ణ పరమాత్ములు ఈ భక్తాగ్రేసరుల మతంలోని దేవుళ్ళు మధురానగరిలో చల్లలమాడిన వెళ్లే గొల్లమామలతో రాజమార్గం మీద కొసరి కొసరి సరసాలాడుతూ బలాత్కరించే రసికాగణ్యులు ఈ మతంలోనే ఉన్నారు. అంచేత కూతుళ్ళను పెళ్లాడే దేవుళ్ళు, దారుకావన మునిభార్యలతో జారసాగరంలో పొర్లిదొర్లే పరమశివులు, మనుమరాళ్లను వివాహమాడే ఋషివర్యులు, తల్లి పిల్లతో ఒకే సమయంలో భోగించే పరమరసికాగణ్యులు, ఒక్క మాటలో తాయి గండ మతం గాళ్లంతా ఏ మతంలో ఉన్నారో వేరేగా చెప్పనవసరం లేదు. వ్యక్తిగత జీవితంలో పచ్చి వ్యభిచారులుగా ప్రవర్తించే మహానుభావులే సాంఘిక జీవితంలో రామభక్తాగ్రేసరులుగా చలామణి కావటం అందరెరిగిన విషయమే. దగ్గరికొచ్చిన యాపిల్ పళ్ళలాంటి కన్నెపిల్లలతో కామకేళి విలాసాలు సల్పే ఈ ఆస్తిక సార్వభౌములే నాస్తికులు నీతి నియమ రహితులని సిగ్గు బిడియం విడిచి ప్రచారం చేస్తున్నారు.